భూపాలపల్లి జిల్లా గణపురం మండలంలోని ఇరవై రెండు మంది సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు ఏడు లక్షల అరవై వేల రూపాయల చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు చెప్పారు. అనంతరం భూపాలపల్లి పట్టణ కేంద్రంలో లారీ అసోసియేషన్ వారి భవన నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు. ముందుగా ఎమ్మెల్యేకి లారీ అసోసియేషన్ వారు ఘన స్వాగతం పలికి శాల్వాతో సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ లారీ అసోసియేషన్ వారు సక్రమంగా పనిచేసుకోవాలని సూచించారు.
జాలిగపూర్ సరోజన ధర్మరావుపేట.
బాగా స్టేట్మెంట్ చూసి ఖుషి అవుతున్నాడు, ఇట్లా రావాలని.
బోన మహేందర్ ధర్మరావుపేట.
ఓకే, మన ఒక్క ముఖ్యమంత్రికి అధికారం ఉంది సార్.
జి లక్ష్మీనారాయణ.
ఓకే
శంకర్ ఎవరు?
దా
ఆరేలి కుమారస్వామి ధర్మరావుపేట.
చూడు, అటు చూడు, అటు చూడు.
కేశినేని కోమలత కేశవేని కోమలత గొల్లపల్లి. నరసయ్య.
రేగొండలో కూడా పెట్టినాం ఇరవై మూడు నాడు
అదే అది రేగొండలో చెప్తున్నారు.
సార్. సార్ మనము అలానే అడ్జస్ట్ ఒక టెంట్ వేపిద్దాం సార్, ముంగట ఒక టెంట్ వేపిస్తే
గోలె రాంబాబు. సింగిరెడ్డి రాజయ్య.
అది బాగా చిన్న చిన్నగా ఉన్నది సార్, చిన్నగా.
సింగిరెడ్డి రాజయ్య. గాజ రాజమౌళి. చెరుకు ధనలక్ష్మి.
గోరే గోదేపల్లిలో ఆఫీస్ లేదు.
చెరుకు ధనలక్ష్మి. బండి సృజన.
అది పైలట్ పైలట్
బండి సృజన.
ఆ మొగుళ్ళ పెళ్ళి షాప్ లేదు కదా సార్,
గోరే గోదేపల్లి కూడా లేదు, ఆఫీస్ కూడా లేదు.
అట్లా
లక్ష్మి. హర్షణపల్లి శిరీష బుద్ధారం.
సార్. కవర్ కాని కేసులు ఇది పద్నాలుగోసారి డిస్ట్రిబ్యూషన్, ఇది పద్నాలుగోసారి ఇచ్చాం. మేము గెలిచి పదిహేను నెలలు అయింది. పద్నాలుగోసారి డిస్ట్రిబ్యూషన్ పెట్టి మరి ప్రతిసారి కూడా ఏడు పది లక్షలు ప్రతి మండలానికి, ఒక్కొక్క రోజైతే ఇరవై లక్షలు కూడా పంపిణీ చేశాం. ఈరోజు మరి రెండు వందల చెక్కులను కూడా మళ్ళీ ఈ దఫా కూడా తీసుకురావడం జరిగింది. ఈ యొక్క చెక్కులను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతూ, ముఖ్యమంత్రి ఏదైతే డబ్బులు పెట్టుకొని చేసుకున్న వాళ్ళకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇస్తున్నాం. ఒకవేళ ఆరోగ్యశ్రీలో రాక డబ్బులు పెట్టుకోలేక చికిత్స చేయించుకోలేని పరిస్థితి ఉంటే వాళ్ళకు కూడా నిమ్స్ హాస్పిటల్ నుంచి ఎస్టిమేట్ తెప్పించుకొని ముందే డబ్బుల కాగితం ఎల్ఓసి ఇచ్చి కూడా పదివేల నుంచి పది లక్షల వరకు కూడా ఉచితంగా చికిత్సలు అందచేయడం జరుగుతుంది. కనుక దీన్ని గమనించి మరి ఒక ఏదైతే బాధితులు ఉన్నారో దీన్ని గమనించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఓకే, లబ్ధిదారులు అదేవిధంగా ఏడు లక్షల ముప్పై ఏడు వేల మందికి ఈరోజు ముఖ్యమంత్రి నిధి.